Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మీ ఎమ్మీ డెజర్ట్తో అయితే కనుక వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో అయితే కనుక చాలా బెస్ట్ అని చెప్పవచ్చండి. ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, అలాగే టేస్ట్ బడ్స్కి అయితే కనుక మంచి రిలీఫ్ అనేది ఇస్తుందండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కేవలం ఒక కప్పు సగ్గుబియ్యంతో అయితే కనుక ట్రై చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో అయితే ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సాబుదానా అండి సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఇందులోని ఈ సగ్గుబియ్యం ములిగేంత వరకు వాటర్ వేసేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. ఇలా పక్కన పెట్టేస్తే ఏంటంటే బాగా నానుతాయండి. చూస్తున్నారు కదా, నేను వన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను, బాగా నాని ఉన్నాయి. ఒకవేళ మీరు వేసుకునే వాటర్ సరిపోకపోతే మధ్య మధ్యలో చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేయండి. ఆ వేసిన తర్వాత ఇలా వన్ అవర్ తర్వాత చేతితో బాగా స్మాష్ చేసేస్తే ఇలా ఒక పేస్ట్ లాగా అయితే రెడీ అవుతుంది. దీన్ని కూడా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇక్కడ నేను ఒక ముప్పావు లీటర్ వరకు పాలు వేసుకున్నానండి. కొలత ఏమీ లేదు, మీకు కావలసిన క్వాంటిటీని బట్టి పాలు అనేది యాడ్ చేసుకోవాలి. అలా పాలు అయితే కనుక రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసేసి ఈ మరుగుతున్న పాలల్లో వేసేయండి. ఇలా మీకు ఎన్నైతే అవుతాయో అన్నింటినీ వేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ అయితే, కంపల్సరిగా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సాబుదానా మిక్స్ చేస్తున్నప్పుడు నేను ఒక రెండు స్పూన్ల వరకు పంచదార వేసానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. మీరైతే కనుక ఆ రెండు స్పూన్ల పంచదార సాబుదానాన్ని మొత్తం మిక్స్ చేసేటప్పుడు వేసుకోండి, మరీ చప్పగా లేకుండా ఉంటాయి. నెక్స్ట్ అయితే కనుక ఇవి వేసిన కాసేపటి తరువాత గరిటె పెట్టి కలపండి, వెంటనే కలిపేయొద్దు. ఇలా మన కుక్ అవుతూ ఉన్నప్పుడు ఏంటంటే పైకి తేలుతాయి, మనం వేసినప్పుడు లోనుకుంటాయి. కుక్ అయినప్పుడు అయితే కనుక ఇలా కంప్లీట్గా పైకి తేలుతాయండి. ఇలా కంప్లీట్గా పైకి తేలినాక ఒక పావు కప్పు వరకు లేదా ఒక అరకప్పు వరకు మీ టేస్ట్కి తగ్గ పంచదారని అయితే యాడ్ చేసుకోండి. బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం అయితే కాస్త వేడని చెప్పి నేనైతే పంచదారతో చేశాను. జనరల్గా రసమలాయి అనేది మనకి వైట్గానే ఉంటుంది కాబట్టి నేను పంచదారతోనే వేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఏంటంటే నేను ఇదేంటి కస్టర్డ్ పౌడర్ అండి. కస్టర్డ్ పౌడర్ ఒకవేళ లేకపోతే కనుక ఈ ప్లేస్లో కస్టర్డ్ పౌడర్ ఏంటి కలర్ కోసం నేను వేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు, ఇంకా లేకపోతే లైట్గా ఒక డ్రాప్ అయితే కనుక ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి, కలర్ బాగుంటుంది. అది కూడా కాస్తంత వాటర్ వేసుకొని ఈ కస్టర్డ్ పౌడర్ని కూడా వేసేసి కాసేపు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతూ ఉన్నప్పుడు అటు ఇటు కలుపుతూ కుక్ చేసుకోండి, అడుగంటుకోకుండా ఉంటుంది. అలాగే ఒక మంచి ఫ్లేవర్ కోసం అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి, కమ్మగా ఉంటుంది. ఇలా వేసుకొని ఈ రెండింటిని వేసినాక ఒక టూ మినిట్స్ అయితే కనుక కుక్ చేసుకోండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ ఉండలకు బట్టి భలే టేస్టీగా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. అలాగే మన శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. ఈ ఎండ తాపానికి తట్టుకునేలా ఉంటుందండి రెసిపీ అయితే. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా తింటే ఉందండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమి రుచిరా బాబోయ్, అసలు చాలా టేస్టీగా ఉంది. నేను ఎందుకు ఇంత నొక్కు పెట్టి చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి. ట్రై చేసినాకైతే రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you.